ఎక్కడి నుండి కేక పెడితే దేవునికి వినపడదో ఆ స్థలము పేరే నరకము, అగ్నిగంధకముల గుండం. అది కనీసం పాతాళము నుండి అయితే ధనవంతుడు కేక పెడితే అబ్రహాము విన్నాడుగా, వాదులాడుకున్నారు కదా, ఆ మాత్రం కూడా వినపడదు అన్నమాట. Totally you are cut off from God and all the communications are cut off. అది అతిపెద్ద వేదన. ఇంతవరకు దేవుడు లేడు లేడు అనుకున్న వాళ్ళకి ఇప్పుడు స్పష్టంగా తెలుసు ఉన్నాడని. వాళ్ళ ప్రశ్నలకు ఎన్నిటికో సమాధానం దొరికిపోతుంది. ఊరే స్పష్టంగా ఇది కరెక్టరా, ఇది క్రీస్తు మార్గమే సరైన మార్గము, ఎంత పొరపాటు చేశాను నేను, నాకు ఇంకొక ఛాన్స్ ఈ దేవా, నేను నీ మార్గంలోకి వస్తాను, ఒక్క ఛాన్స్ ఇవ్వు, నాకు ఈ ఈ సమాధానాలు భూమి మీద ఉన్నప్పుడు దొరకలేదు, నాకెవరు చెప్పలేదు, నాకు రుజువులు దొరకలేదు, అందుకే నేను నమ్మలేకపోయాను, ఇప్పుడు నమ్ముతున్నాను, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు అంటుంటాడు. కానీ ఎప్పటికీ ఏమీ వినబడదు. ఎప్పటికీ ఇంతేనా ఇక, for ever I'm cut off. ఎలాగా ఇంకా బయటికి ఏం మార్గం లేదా? అక్కడ కాల్చబడుతున్నటువంటి అగ్నిజ్వాలల ద్వారా కాల్చబడే బాధ కంటే దేవుడు నన్ను శాశ్వతంగా బహిష్కరించాడనే బాధ ఎక్కువైపోతుంది. మనస్సు కాలిపోతుంది, శరీరం కాలిపోతుంది, ఆత్మ కాలిపోతుంది. భయంకరమైన అగ్ని గుండం అది. ఇలా అక్కడికి వెళుతున్నారు మనుషులందరూ. నీవు ఆ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు. మొదటిసారి చచ్చిపోయి ఈ భూప్రపంచము నుండి కటాఫ్ అయిపోతావు. రెండవసారి మళ్ళీ చచ్చిపోయి దేవుని నుండి శాశ్వతంగా వేరు చేయబడతావు. ఇంకా ఎవరితో నీకేమి కట్.